అందరికీ నమస్తే. మార్చి నెలలో గులాబీ మొక్కలకి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మొక్కలు ఆరోగ్యంగా ఉండడం కోసం నేను ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇచ్చానో కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందుగా మీలో ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీకు నేను చెప్పిన కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి వీలైతే కనీసం ఒక్కరికైనా షేర్ చేయండి. గులాబీల్ని ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరికి ఈ మొక్కలంటే చాలా ఇష్టం. నాకైతే పిచ్చి ప్రేమ. అయితే ఇక్కడ తెలుసో తెలియకో కొత్తగా మొక్కలు పెంచేవాళ్ళు ఒక చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు. అవేంటో కూడా చెప్తాను. మీరు ఈ టైంలో కొత్తగా మొక్కలు తెచ్చుకునే వాళ్ళైతే, అందులో గులాబీ మొక్కలు కూడా తెచ్చుకోవాలి అనుకున్న వాళ్ళైతే అసలు కొనడం మానేయండి. ఎందుకంటే కొత్తగా మొక్కలు పెంచేవాళ్ళు సమ్మర్ సీజన్లో వీటిని కాపాడుకోవాలంటే ఒక పెద్ద టాస్క్ కాబట్టి మీరు ఈ సమ్మర్ సీజన్లో కొనడం మానేసి వర్షాకాలంలో కొనడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ టైంలో మనము చిన్న మొక్కలు కొంటాం కాబట్టి అవి ఎండ వేడిని తట్టుకోవాలంటే కొంచెం కష్టమే. అందుకని పాత మొక్కలు లేదంటే నాటు గులాబీలు అయితే కొంచెం ఎండ వేడిని తట్టుకొని బ్రతకగలవు. అందుకని మీరు వీలైనంత వరకు ఈ టైంలో గులాబీ మొక్కల్ని కొనడం మానేయండి. ఉన్న గులాబీ మొక్కలను కూడా మీరు షేడీ ఏరియాలోకి మార్చుకోవాలి, లేదంటే పార్షియల్ సన్లైట్లోకి పెట్టుకోవాలి, లేదంటే మార్నింగ్ సన్లైట్లోకి మార్చుకోవాలి, లేదంటే షేడ్ నెట్ కింద అయినా పెట్టేసుకోవాలన్నమాట. ఎక్కువ ఎండని ఇవి తట్టుకోలేవండి. ఎక్కువ ఎండలో ఉంటే మెల్లిమెల్లిగా మొక్కలు చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటికి కొంచెం తక్కువ ఎండని ఇవ్వడానికి ట్రై చేయండి. అంతేకాకుండా ఇవి హెవీ ఫీడర్స్. ఇన్ని రోజులు చక్కగా చలికాలమైనా వర్షాకాలమైనా సరే చాలా చక్కగా పూలు పూసాయి కదా. సమ్మర్ సీజన్ వచ్చిందంటే మాత్రం వీటి గ్రోత్ కూడా కొంచెం మెల్లిగా డల్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే గులాబీ మొక్కల నుంచి పువ్వులు తీసుకోవడం కొంచెం తగ్గిస్తూ ఉండాలి. మనము మొక్కని ఎలా ఆరోగ్యంగా బ్రతికించుకోవాలో దానిపైన కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువగా చేయాలి. అంటే ఒక మొక్క 10 పూలు పూసాయనుకోండి, వాటిని తగ్గిస్తూ 2 లేదా 3 పూలు పూసేలాగా చేసుకోవాలి. అలా ఎలా చేయాలంటే మొగ్గల్ని ఎక్కువగా పెరగనివ్వకుండా కట్ చేస్తూ ఉండాలి. మనము ఎక్కువగా ఆశపడుతూ ఉంటాం కదా, గులాబీ మొక్కలకి ఎక్కువగా పూలు రావాలి, అందంగా ఉండాలి అని అనుకుంటూ ఉంటాం కదా. అలా ఈ సమ్మర్ సీజన్లో చేయకపోవడమే బెటర్ అనమాట. ఎందుకంటే అలా చేయడం వల్ల మొక్క కాన్సన్ట్రేషన్ అంతా పువ్వుల పైన ఉంటుంది. తను పచ్చగా ఆరోగ్యంగా ఉండడానికి కాన్సన్ట్రేషన్ కొంచెం తగ్గిస్తూ ఉంటుంది కాబట్టి పువ్వుల మీద కొంచెం మనము కూడా కాన్సన్ట్రేషన్ అనేది తగ్గిస్తూ ఉంటే మొక్కను మనము చక్కగా వర్షాకాలం వరకు కాపాడుకోవచ్చు. ఇక్కడ ఎండ వేడిని ఇవి తట్టుకోలేవు. ఎక్కువసేపు ఎండల్లో పెట్టడం వల్ల ఇలా పువ్వులు కూడా వాడిపోవడము, మాడిపోవడము, అంతేకాకుండా పువ్వులు చిన్న సైజులో పోయడము జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఎండాకాలం అనేది వీటికి అసలు అనుకూలం సీజన్ కాదు. అందుకని మనము వీటిని ఎక్కువగా స్ట్రెస్కి ఇవ్వకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట.
కొంచెం మనకి ఇబ్బందికరమైనా పర్వాలేదు, కానీ ఎక్కువగా మొగ్గలు మాత్రం రానివ్వకుండా చూసుకోండి. అలా ఉంటేనే మొక్క చాలా గ్రీన్గా బుషీగా ఉంటుంది. ఎంత ఎండ వేడినైనా సరే తట్టుకొని బ్రతకగలుగుతుంది. మనము చాలామంది చేసే పొరపాట్లు ఏంటంటే గులాబీ పూలు పూసిన తర్వాత ఇలా డెడ్ ఫ్లవర్స్ని తీయకుండా అలానే మొక్కలపైన వదిలేస్తూ ఉంటారు. అలా చెయ్యకండి. అలా చేయడం వల్ల మొక్క చాలా స్ట్రెస్కి ఫీల్ అవుతుంది. ఇలా కట్ చేయడం వల్ల మళ్ళీ అక్కడ కొత్త చిగుళ్ళు వస్తాయి, మొగ్గలు కూడా వస్తాయి, మొక్క కూడా కొంచెం బుషీగా తయారవుతుంది. అంతేకాకుండా వీటిని సాయిల్ కూడా రెగ్యులర్గా ఇలా లూజ్ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల చక్కగా రూట్స్ వరకు ఎయిర్ అనేది రీచ్ అవుతుంది. గులాబీ మొక్కలకి ఎక్కువగా ఫంగస్ అనేది అటాక్ అవుతుంది కాబట్టి ఆ ప్రాబ్లం నుంచి మనం చాలా వరకు బయటపడవచ్చు. ఈ టైంలోనే వీటికి మల్చింగ్ చేయాలి. అలాగే సాయిల్ని కూడా ఎప్పుడు మాయిస్ట్గా ఉంచుకోవాలి. ఎక్కువగా వాటర్ ఇవ్వకూడదు, అలాగే తక్కువ కూడా వాటర్ ఇవ్వకూడదు. సాలిడ్ కంపోస్ట్ కూడా ఈ టైంలోనే ఇస్తే చాలా చక్కని రిజల్ట్స్ ఉంటాయి. వాటితో పాటుగా నేను ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా ఇచ్చాను. మాగిన అరటి పండ్లు బెల్లం రెండు బాగా కలిపేసి వాటిని 15 డేస్ వరకు ఫర్మెంట్ చేసుకున్నాను. ఇలా ఫర్మెంట్ చేసింది మనము చక్కగా మొక్కలకి ఇవ్వచ్చండి. నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పాను, కానీ ఎవరు పెద్దగా ఈ ఫర్టిలైజర్ గురించి పట్టించుకోలేదు. చాలా పవర్ఫుల్ ఫర్టిలైజర్ అండి. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసి మరీ మీకు చెప్తున్నాను. ఎలాంటి పూల మొక్కలకైనా సరే ఇది ఇవ్వడం వల్ల పువ్వులు అనేది చాలా చక్కగా పూస్తాయి. ఒకవేళ తక్కువ క్వాంటిటీలో పూస్తున్నా కూడా పూసిన ప్రతి ఒక్క పువ్వు కూడా మంచి కలర్తో మంచి సైజులో చక్కగా పూస్తూ ఉంటాయన్నమాట. ఇది ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మీరు 1 ఇయర్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. అయితే కొంతమంది అడుగుతున్నారు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. లేదంటే బయట స్టోర్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే వీటి బ్యాక్టీరియా అనేది చక్కగా డెవలప్ అవుతుంది. ఇక్కడ నేను బియ్యం కడిగిన నీళ్ళల్లో ఈ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్, అదేనండి ఈ మాగిన అరటి పండ్లు బెల్లంతో కలిపిన ఈ ఫర్టిలైజర్ని వేసుకుంటున్నాను. బియ్యం కడిగిన నీళ్ళు 1 లీటర్ వరకు తీసుకొని అందులో ఒక పావు స్పూన్ వరకు ఈ ఫర్టిలైజర్ని వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బియ్యం కడిగిన నీళ్ళు కూడా చక్కగా ఫర్మెంట్ చేసి మొక్కలకి ఇవ్వడం వల్ల చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. నేను చాలా వీడియోస్లో కూడా మీకు చెప్తూ వస్తున్నాను. వాటర్ బదులుగా ఇలా బియ్యం కడిగిన నీళ్ళని రెగ్యులర్గా మొక్కలకి ఇస్తూ ఉండండి, చాలా మంచి ఎఫెక్ట్ అనేది ఉంటుంది. బియ్యం కడిగిన నీళ్ళలో ఎన్పికే ఉంటుంది. ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్లో కూడా కాల్షియం, ఐరన్ ఇంకా చాలా రకాల న్యూట్రియన్స్ ఉంటాయి కాబట్టి మొక్కల గ్రోత్కి ఇవి చాలా మంచి చేస్తాయి. ఎప్పుడైనా సరే మొక్కలు ఆరోగ్యంగా ఉండాలంటే ముందు మట్టి బలంగా ఎలా మార్చుకోవాలో మనము తెలుసుకోవాలి. ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ని మనము రెగ్యులర్గా మొక్కలకి ఇవ్వడం వల్ల అవి చాలా త్వరగా కోలుకోవడానికి ట్రై చేస్తాయి. ఎందుకంటే లిక్విడ్ ఫామ్లో ఉన్నప్పుడు మొక్కలు చాలా త్వరగా తీసుకుంటాయి. అదే సాలిడ్ ఫామ్ ఇచ్చామనుకోండి, మొక్కలు తీసుకోవడానికి కొంచెం టైం పడుతుందన్నమాట. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల ఇంకొక యూస్ కూడా ఉందండి. అది ఏంటంటే మొగ్గలు అనేది రాలిపోకుండా ఉంటాయి, మొగ్గలు కూడా మాడిపోకుండా ఉంటుందన్నమాట. మరి ఈ ఫర్టిలైజర్ని ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలంటే ప్రతి 15 రోజులకు ఒకసారి ఈ ఫర్టిలైజర్ని మొక్కల పైన స్ప్రే చేసుకోవచ్చు, అలాగే మట్టిలో కూడా ఇవ్వచ్చు. చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయండి. వీటితో పాటుగా నేను ఇంకొక ఫర్టిలైజర్ కూడా ఇచ్చాను. అయితే ఇది ఇచ్చిన కొన్ని రోజుల తర్వాత ఇచ్చానమాట.
అది ఏంటంటే సా ఫంగిసైడ్. సా ఫంగిసైడ్ అనేది ఇది ఒక కెమికల్ ఫంగిసైడ్. ఇది కెమికల్ అయినప్పటికీ కూడా ఎటువంటి డిసడ్వాంటేజెస్ అంటూ ఏం ఉండవండి. మొక్కలపైన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మనము రెగ్యులర్గా ఇవ్వం కాబట్టి, మొక్కలకి అవసరమైనప్పుడే ఇస్తూ ఉంటాం కాబట్టి మొక్కలపైన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. చక్కగా ఇవ్వచ్చు. ఇది ఎలా ఇవ్వాలంటే చాలా తక్కువ క్వాంటిటీలో ఇవ్వాలన్నమాట. అంటే 1 లీటర్ వాటర్కి జస్ట్ 1 or 2 grams వరకే తీసుకోవాలి. ఇక్కడ నేను 5 లీటర్స్ వరకు వాటర్ తీసుకున్నాను కాబట్టి దాదాపు 2.5 వరకు స్పూన్స్ తీసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని మొక్కల పైన స్ప్రే చేసుకోవచ్చు. అలాగే మట్టిలో కూడా ఇవ్వచ్చు. వీటిని మీరు కావాలంటే సాలిడ్ ఫామ్లో కూడా ఇవ్వచ్చు, అంటే పౌడర్ ఫామ్లో కూడా ఇవ్వచ్చు అనమాట. వీటిని మీరు సాయిల్ మిక్స్లో కూడా వేసుకోవచ్చు. ఫంగస్ నుంచి మనం కాపాడుకోవాలి. ఒకవేళ మొక్క ఫంగస్కి అటాక్ అయిందంటే మాత్రం ఇలా లిక్విడ్ ఫామ్లో ఇస్తే అది చాలా త్వరగా మొక్కలపైన ఎఫెక్ట్ చూపిస్తుంది. అదే మీరు పౌడర్ ఫామ్లో ఇవ్వడం వల్ల కొంచెం మొక్కలపైన స్లో ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. అంటే పౌడర్ ఫామ్లో ఇచ్చారనుకోండి, మొక్కలకి ఫంగస్ అనేది అంత ఈజీగా అటాక్ అవ్వనివ్వకుండా చేస్తుంది. ఒకవేళ మొక్కకి ఫంగస్ అటాక్ అయిపోయింది, అది చనిపోయే స్టేజ్ వరకు వెళ్ళిపోయింది, వాటిని కాపాడుకోవాలి అనుకున్నప్పుడు ఇలా లిక్విడ్ ఫామ్లో ఇవ్వండి. అయితే 1కి 2 సార్లకి అంత తగ్గదండి, కొంచెం జాగ్రత్తగా చూసి ఇవ్వాలన్నమాట. అంతేకాకుండా ఇనిషియల్ స్టేజెస్లోనే ఫంగస్ అటాక్ అయినప్పుడే ఈ ఫంగిసైడ్ ఇవ్వడం వల్ల చాలా వరకు మనం గులాబీ మొక్కల్ని కాపాడుకోవచ్చు. ఎక్కువగా గులాబీ మొక్కలకి వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఇదేనండి, ఫంగస్. చాలా జాగ్రత్తగా మనము వాటర్ అనేది ఇవ్వాలి. ముఖ్యంగా ఇలా పాట్లో పెరిగే మొక్కలకైతే ఎక్కువ వాటర్ ఇవ్వడం వల్ల ఫంగస్ అనేది చాలా త్వరగా అటాక్ అవుతుంది. ఒక్కసారి ఫంగస్ అటాక్ అయిందంటే మాత్రం వాటిని కాపాడుకోవాలంటే చాలా పెద్ద టాస్క్ కాబట్టి వీలైనంత వరకు వాటర్ని చూసి జాగ్రత్తగా ఇవ్వండి. ఎక్కువగా వాటర్ ఇవ్వకూడదు, అలాగని కంప్లీట్గా వాటర్ ఇవ్వకుండా చూసుకోకండి. ఎప్పుడు సాయిల్ కొంచెం మాయిస్ట్గా ఉండేలా చూసుకోండి. ఈ సమ్మర్ సీజన్ మొత్తం ఈ జాగ్రత్తలు అనేది పాటిస్తూ ఉండండి. గులాబీ మొక్కల్ని నేను ఆల్రెడీ ప్రూన్ చేశాను. మస్టర్డ్ కేక్ లిక్విడ్ fertilizer కూడా ఇచ్చాను. అది ఇవ్వడం వల్ల మళ్ళీ కొత్తగా మొగ్గలు కూడా వస్తున్నాయి, పువ్వులు కూడా వస్తున్నాయి. వీటితో పాటుగా ఇంకా గులాబీ మొక్కల్ని సమ్మర్ సీజన్ మొత్తం ఎలా కాపాడుకోవాలో తెలుసుకోవాలంటే బోలెడన్ని వీడియోస్ వస్తున్నాయి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి సంబంధించి డౌట్స్ ఏమైనా ఉంటే నన్ను అడగండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. వీలైతే కనీసం ఒక్కరికైనా షేర్ చేయండి. బాయ్.